ఈ ఒక్క తప్పు చేయడం వల్ల మీ కలలు ఎప్పటికీ నిజం కాకుండా పోవచ్చు. ఎప్పుడైతే క్లాస్ నైన్త్ లో Karthik and Roopa top score చేశారో టీచర్ ఇలా అడుగుతారు, మీరు ఇప్పుడు టెన్త్ క్లాస్కి వెళ్తున్నారు కదా, ఎలాంటి గోల్ సెట్ చేసుకున్నారు అని. అండ్ కార్తిక్ చాలా కాన్ఫిడెంట్ గా ఇలా చెప్తాడు, మ్యామ్ ఈసారి కూడా టాప్ చేస్తా, కానీ కేవలం క్లాస్ లో కాదు స్టేట్ టాపర్ అవుతా. ఆ క్షణం క్లాస్ మొత్తం దాన్ని క్లాప్స్ కొట్టారు. అప్పుడే రూపా ఇలా అంటుంది, మ్యామ్ నేను ఎక్కువ ఆలోచించలేదు. అండ్ ఎప్పుడైతే వాళ్ళు టెన్త్ కి వస్తారో క్లాస్ మొత్తం కార్తిక్ ని టాపర్ అని పిలిచేవారు. ఈవెన్ టీచర్స్ కూడా మళ్ళీ మళ్ళీ తన్ని పొగిడేవారు. కానీ ఎప్పుడైతే ఫైనల్ ఎగ్జామ్ రిజల్ట్ వచ్చిందో పూర్తి క్లాస్ షాక్ అయ్యారు. ఎందుకంటే కార్తిక్ స్టేట్ టాపర్ కాదు కదా, తన క్లాస్ లోనే ఫిఫ్త్ ర్యాంక్ తెచ్చుకున్నాడు. అండ్ రూపా ఈసారి క్లాస్ టాపర్ తో పాటు స్టేట్ టాపర్ కూడా అయింది. రూపా అసలు ఇది ఎలా జరిగింది అని చాలా బాధతో అడుగుతాడు. కార్తిక్ ఇలా ఎందుకు జరిగిందంటే నీకు తెలియకుండానే నువ్వు చాలా పెద్ద తప్పు చేసావు. ఎన్వైయూలో ఒక psychology professor Peter Gollwitzer publish చేసిన రీసెర్చ్ ప్రకారం మనం ఎప్పుడు మన గోల్స్ ని పబ్లిక్ గా చెప్పకూడదు. ఎందుకంటే పీపుల్ వ్యాలిడేషన్ దొరకడం వల్ల, లైక్ నిన్ను అందరూ స్టేట్ టాపర్ అనడం వల్ల మనం ఎలా ఫీల్ అవుతాం, అది నిజంగానే సాధించేసినట్టు. దానివల్ల మనం ఆ గోల్ ని సాధించాలన్న మోటివేషన్ కోల్పోతాం. అందుకే నీ లక్ష్యాన్ని గర్ల్ ఫ్రెండ్ లా సీక్రెట్ ఉంచుకో.